ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారు కదా, దీన్నే బ్రో దివానియా అంటారు. చూడడానికి అయితే చాలా సూపర్ గా అయితే ఉంది కదా. ఇలా సూపర్ గా ఉండడమే కాదు, మీలో ఎవరైనా సరే దివానీ పనికి వస్తే కనుక ఎలాంటి పనులు ఉంటాయి ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిచ ఏదైతే ఉందో చూడండి, ఎంత గలీజ్గా అయితే ఉందో. ఇప్పుడు ఏం చేయాలి, దీని అంతా కూడా చాలా క్లీన్ గా అయితే ఉంచాల్సి ఉంటుంది. ఇక్కడ టేబుల్స్ ఉన్నాయి, టేబుల్స్ క్లీన్ చేయాలి, కుర్చీలు క్లీన్ చేయాలి. ఇక్కడంతా ఈ విధంగా మొత్తం అంతా కూడా గుడ్డ కొట్టి ప్రతిరోజు కూడా క్లీన్ అయితే చేస్తూ ఉండాలి. ఇది వచ్చేసి మొత్తం మీద మా కఫిల్ అనమాట. అంటే సింగిల్ గా ఒకప్పుడు ఒకందే ఉండేది, ఇప్పుడు బలుస్తే బలుచిస్తాన్ అంటారు కదా, అతనైతే వచ్చాడు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న మరకలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇప్పుడైతే క్లీన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేసుకుంటూ దాన్ని క్లీన్ గా అయితే ఉంచాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఒక చాయ్ పెట్టాలి, ఇంకా అక్కడ వచ్చేసి గవ్వ, ఇంకా అక్కడ వచ్చేసి ఇంకో రకమైనటువంటి చాయ్ పెట్టించేసి వీళ్ళకు ఇస్తూ ఉంటే కనుక తాగుతూ ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. దాదాపుగా ఈ దీని బాక్స్ నిండా పెప్సీలు ఉండేవి. ప్రతిరోజు నేను రూమ్ లోకి వచ్చేసి ఒకరోజు పెప్సీ, ఒకరోజు సెవెన్ అప్ తాగుతూ మొత్తం అయితే అయిపోయి చేశాను. అయినా కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు, మనలో ఏం పెద్దగా నోరు తెరిచి అరగలేరులేండి.